పనిచేయడం ప్రారంభించారు, ఇంటింటి దగ్గర తిరగడం ప్రారంభించారు.
హ్మ్. అవును. హ్మ్.
అట్లాంటి అంటే ఒక కసిని ఈ అరెస్టుల ద్వారా తీసుకెళ్లారు.
హ్మ్.
ఆ విధంగా బాబు గారికి ఒక బలమైన శక్తిని ఓసారి మనం అప్పుడు డిబేట్లో చూస్తే కూడా నేను చెప్పా, బాబు గారికి మంచి బలం ఇస్తున్నారు వీళ్ళు, వరుసపెట్టి కేసులు పెడతా ఉంటుంటే వాళ్ళందరికీ తమ నాయకుడిని తమ పార్టీని రక్షించుకోవడానికి కసిగా పనిచేస్తారు, పోతే పోయామనుకుని వస్తారు, ఆ స్టేజీ తెచ్చి పెడుతున్నారు వీళ్ళు అనేది.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అట్లాగే బాబు గారి టీము jagan కి ఒక లైఫ్ ఇస్తుంది.
హ్మ్. హ్మ్.
ఈ నాయకులందరినీ వీళ్ళు ఎంత టార్గెట్ చేస్తే వీళ్ళు పారిపోరు, ఎందుకంటే ఇంకొక ఆల్టర్నేటివ్ లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు తెలంగాణలో ఉందనుకోండి, ఆ బీఆర్ఎస్ వాళ్ళని వేధిస్తే బీజేపీ కన్నా పోతారు, కాంగ్రెస్లో ఛాన్స్ లేకపోతే.
హ్మ్. హ్మ్. అవును.
ఇక్కడ అట్లా లేదు. ఇప్పుడు ఇదివరకు jagan వేధించినప్పుడు తెలుగుదేశం వైపుకు పోకుండా బీజేపీకి పోయారు కాపాడుకోవడానికి, ఆదినారాయణ రెడ్డి వీళ్ళందరూ అటు పోయారు కదా, రాయలసీమ నేతలందరూ.
హ్మ్. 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 అవును.
ఇప్పుడు ఇక్కడ ఆల్టర్నేటివ్ లేదు.
హ్మ్.
ఎందుకు? తెలుగుదేశం జనసేన బీజేపీ ఉండిపోయినాయి కలిసి.
హ్మ్.
ఆల్టర్నేటివ్ లేనప్పుడు వీళ్ళు ఎక్కడికి వెళ్ళాలి?
హ్మ్.
సచ్చినట్టు jaganతోనే ఉండాలి.
అవును.
పైగా ఊరుకుంటారా?
హ్మ్. హ్మ్.
ఎదురు తిరుగుతారు.
హ్మ్.
ఇప్పుడు కొత్తగా jaganకి శక్తుల్ని ఇస్తున్నారు వీళ్ళు పదే పదే వేధించడం ద్వారా.
అవును. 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 కానీ ఒకటి సార్, పెద్దిరెడ్డి గారి విషయంలో అంటే పెద్దిరెడ్డి గారిని టార్గెట్ చేస్తున్నారా, పెద్దిరెడ్డి ఫ్యామిలీని టార్గెట్ చేస్తున్నారని? ఎందుకంటే ఇద్దరు కూడా తండ్రి కొడుకులు ఇద్దరు కూడా ఒక రకంగా ఎంత టార్గెట్ చేసినా వాళ్ళు పార్టీ మారే రకాలేం కాదు. ఎందుకంటే అంత క్రైసిస్లో కూడా ఆయన అసెంబ్లీ నియోజకవర్గం గెలుచుకున్నారు, ఈయన మిథున్ రెడ్డి గారు ఎంపీ నియోజకవర్గం గెలుచుకున్నారు. కానీ ఇలా కేసుల ద్వారా టార్గెట్ చేసి ఇరికిస్తే అంటే వైసీపీకి ఒక రకంగా రాయలసీమకి లేదంటే అటు చిత్తూరు అన్నమయ్య జిల్లాలకి ఆ ప్రాంతానికి ఒక రకంగా పెద్ద దిక్కుగా ఉంటారు వైసీపీకి అంటారు ఈ ఫ్యామిలీ. అలాంటి